పవన్ కళ్యాణ్ గారు నటించిన అత్తారింటికి దారేది సినిమాతో తెలుగు ప్రేక్షకుల్లో మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు pranita. ఇక తాజాగా pranita తన రెండవ బిడ్డకు జన్మనిచ్చింది. 2022 జూన్లో 12 ఆడబిడ్డకు జన్మనిచ్చింది pranita. పాప పుట్టిన తర్వాత pranita మళ్లీ సినిమాల్లోనూ నటించింది. కాగా ఇటీవల కాలంలో తెలుగు ఢీ డ్యాన్స్ షోలో కూడా కనిపించింది. 2021లో వ్యాపారవేత్త నితిన్ రాజుతో pranita వివాహం ఎంతో ఘనంగా జరిగింది. అయితే కరోనా ఆంక్షల నేపథ్యంలో అతి కొద్ది మంది సన్నిహితులు, బంధువుల సమక్షంలో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక pranita ఈ సెప్టెంబర్ 5న పండంటి మగబిడ్డకు తల్లి అయ్యారు. ఈ మేరకు pranita స్పందిస్తూ, మా కుటుంబం అంతా థ్రిల్గా ఉన్నాము. నా కుమార్తె అర్ణ బాబుని బేబీ అని పిలుస్తుంది, కానీ తన సోదరుడని పాప ఇంకా గ్రహించలేదని అనుకుంటున్నానని pranita తెలిపింది. ఇక రీసెంట్గా pranita తన బేబీ బంప్ ఫోటోలతో ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. ఇక pranita తెలుగులో ఏం పిల్లో ఏం పిల్లడో సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన pranita రభస, డైనమైట్ సహా పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇక పవన్ కళ్యాణ్ గారి సరసన అత్తారింటికి దారేది సినిమాలో నటించి బాపు బొమ్మగా ఫుల్ పాపులర్ అయింది ఈ ముద్దుగుమ్మ.